మీషో ఆర్డర్స్ అయితే రెడీ చేశాను. మళ్ళీ స్టాక్ అయితే తీసుకొచ్చాను కదా, ఈ స్టాక్ని అంతా అప్డేట్ చేయడానికి ఫోటోలు తీసుకోవడానికి అయితే కూర్చున్నాను అనమాట ప్రశాంతంగా. సో అక్కడ లైట్ పెట్టుకుని అక్కడ కూర్చేసుకుని, సో స్టాండ్ అయితే పైకి ఎక్కింది. సో స్టాక్ అంతా మంచిగా తోసేసాను అనమాట. సో ఈ స్టాక్ అంతా అప్డేట్ చేసుకోవాలి. చూడండి ఎంత పనో, ఏం చేస్తాం తప్పదు కదా. సో కష్టం కష్టపడితేనే ఏదైనా ఫలితం దక్కుతుంది కదా. సో అందుకనే సో ఒక వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆర్డర్స్ అయితే టుడే ఫోర్ సిక్స్ ఉండే, సిక్స్లో ఫోరే అయిపోయినాయి. సో ఇంకో టూ చేయలేదు. సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ ఫోర్ని అయితే పంపించేద్దాం. సో ఈ ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయి కదా, బట్ చాలా స్మూత్గా, చాలా జార్జెట్ జార్జెట్ కూడా కాదు, చాలా స్మూత్గా మెత్తగా ఉన్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్. సో ఇవేమో కొంచెం థిక్ కలర్స్. సో ఇవేమో ఫ్రాక్స్ లాగా కొంచెం స్టైలిష్. సో మూడు స్టాక్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఇవైతే పట్టు శారీ సెక్షన్ అనమాట. సో పట్టు శారీస్ అన్నీ వచ్చేసాయి. సో ఇవి టాప్స్ మంచిగా తోసేసాను అనమాట. సో ప్లేస్ లేక. సో ఇవి టాప్స్, టాప్స్ అన్నీ తీయాలి. అవి కూడా పట్టు శారీస్, అవి కూడా పట్టు శారీస్. సో స్టాక్ అయితే ఫుల్ తీసుకొచ్చాను, ఇంకా ఉంది స్టాక్ లోపల. సో ఫస్ట్ ఈ స్టాక్ అయిపోయిన తర్వాత వేరే స్టాక్కి వెళ్దాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఈ దీని గురించి చెప్పాలి అంటే సో తర్వాత ఇవి బార్ కోడ్ ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ టైం మీకు ఆ బార్ కోడింగ్ ఎలా చేయాలి ఏంటది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే ఇది కష్టానికి ప్రతిఫలం ఏం దక్కుతుందో తెలియదు, కానీ కష్టం మాత్రం ఫుల్గా అయితే చేస్తున్నాను. ఇంకా ఫుడ్ కూడా తినలేదు. టైం వచ్చేసి ఎంత అయిపోయింది, ఫైవ్ అయిపోయింది. సో తెలుసా పొద్దున ఎప్పుడో టిఫిన్ తిన్నా అంతే, ఇంకా అన్నం తినలేదు. సో మస్తు నీరసంగా ఉండే, ఈ పనే సరిపోతుంది, వేరే పని ఏం చేయడానికి అవ్వట్లేదు. వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నాను కాబట్టి, సో ఒక్కదాన్నే కాబట్టి సో అన్నీ చేసుకోవాలి కాబట్టి తప్పట్లేదు. సో ఇది లాంగ్ వీడియోనా షార్ట్ వీడియోనా అంటే తెలీదు. సో టాప్స్ అయితే చాలా బాగున్నాయి ఈసారి తెచ్చిన టాప్స్. ఇది ఫస్ట్ వన్ నాకు ఇష్టమైన కలర్ తెలుసు కదా, black black maroon green, so blue, royal blue, red. So ఇది పెసరపచ్చ కలర్ అంటారు కదా, సో అది sky blue, cement colour. So ఇవేమో ప్లాజా ప్యాంట్లు. సో ఇవేమో టాపు బాటమ్ రెండు వచ్చే సెట్లు అనమాట, కోట్ సెట్లు అంటారు. సో చున్నీ రాదు. సో ఇవేమో పట్టు శారీస్. సో చూసారా చాలా డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, సో రేర్గా ఉంది. సో ప్రైస్ చాలా తక్కువ, పై ప్రైజ్ లెస్ అనమాట. చాలా తక్కువ ప్రైస్కి అయితే తీసుకొస్తున్నాను వీటిని అయితే. సో ఇవి ఉన్నాయి కదా, సో ఇవి యూనిక్. సో నెమలి పించాలతో స్పెషల్గా ఉన్నాయి. సో నాకైతే వీటితో హాఫ్ శారీ డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది, ఒకటి డిజైన్ చేయాలి అనుకుంటున్నాను ఒక శారీని అయితే. సో ఇందులో ఏమనుకుంటున్నానంటే సో ఈ కలర్ని అయితే డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది కొంచెం బాగుంది కదా, అంటే పింక్ కలర్ ఓని నా కాడ ఎలాగో ఉంది కాబట్టి సో పింక్ ఈ కలర్ కాంబినేషన్లో. సో ఈ శారీ బాగుంది కాబట్టి దీన్ని హాఫ్ శారీగా చేద్దాం అనుకుంటున్నాను. సో మనం పట్టు శారీ కాబట్టి పట్టు శారీతో హాఫ్ శారీస్ బాగుంటాయి. సో బయట మనము ఒక్క హాఫ్ శారీ కొనాలి అంటే ప్రైస్ వచ్చేసి పదిహేను వందలు. మామూలు పట్టు శారీ కాదు, సిఫాను, సో మామూలు పిచ్చి పిచ్చి క్లాతులతో చేసేవి దగ్గర దగ్గర పదిహేను వందలు పదకొండు వందలు అలా ఉన్నాయి. సో మామూలు క్లాతులే ఏడు వందలు ఎనిమిది వందలు కూడా ఉన్నాయి. సో ఓనీ అవుతుంది ఆరు వందలు. సో ఇది ఇది వచ్చేసి ప్రైజు సిక్స్ హండ్రెడ్ ఈ శారీ. సిక్స్ హండ్రెడ్ కాదు, ఇది వచ్చేసి ఒక్క నిమిషం, ఇవి సిక్స్ హండ్రెడ్ ఇవి సిక్స్ హండ్రెడ్. సో ఇవి వచ్చి ఇది వచ్చేసి eight hundred eight hundred rupees sari కదా. So eight hundred eight hundred. So ఈ చీరతో, ఈ పట్టు శారీతో నేను డిజైన్ చేస్తాను. సో బాటము లంగా రెండు, లంగాను జాకెట్ రెండు ఇదే వచ్చేలాగా చేసి దీనికి పింక్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చిన పింక్ బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో పింక్ కలర్ ఓనీతో స్టైల్ చేస్తాను. పట్టు లంగా ఓని సెట్లు ఉంటాయి, సో సేమ్ అలానే ఉంటుంది. సో దానికి దీనికంటే ఇంక ఇవే బాగుంటాయి, ఎందుకంటే సో డిఫరెంట్గా స్టైల్ చేస్తాను కాబట్టి సో ఇవే బాగుంటాయి. సో చూడండి, ఫైవ్ థౌజండ్ పెట్టుకునేది పదిహేను వందలోనే పట్టు శారీ టైప్లో చేసేస్తున్నాను. సో చాలా బాగుంటుంది అని చెప్పేసి నా ఐడియా. సో డిజైన్ ఎందుకో నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ ఏనుగులు, ఏనుగు కొమ్ములు అంతా, సో మళ్ళీ పికాకు కొంచెం చాలా బాగా అనిపించింది, క్లాసీగా ఉన్నాయి. ఇంగ్లీష్ కలర్స్ ఇవి కూడా మేబీ నాకు తెలిసి చాలా సైలెంట్గా ఉన్నాయి కలర్స్. సో ఇవి చూడండి, ఇవి కూడా పట్టు శారీసే. సో స్టాక్ అయితే ఫుల్గా దించేశాను. సో వీటిని ఇప్పుడు అప్డేట్ చేయాలి, చాలా వర్క్ ఉండే, వన్ బై వన్ చేసుకుంటా వస్తున్నాను అనమాట. ఓకేనా? సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే నేను వీడియో అప్లోడ్ చేస్తాను వాట్సాప్ నెంబర్ ద్వారా, బుక్ చేసుకోండి. సో డెలివరీ ఛార్జెస్ మాత్రం ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ అయితే పెట్టేసాను అనమాట. సో అది ఐడియా. అలానే ఇంకా లాంగ్ వీడియోస్, హైదరాబాద్ వెళ్ళిన వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నా చేస్తా దీనికి ముందు అదే అప్లోడ్ చేసిన తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడుతున్నారు, ఏమని అంటే లైవ్ పెట్టట్లేదా, లైవ్ పెట్టట్లేదా అని. ప్రతిరోజు లైవ్ అయితే పెడుతున్నానండి. సో మీరేంటంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోకపోవడం వల్ల మీకు నోటిఫికేషన్స్ అయితే రావటం లేదు. బట్ మీరు బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకుంటే నోటిఫికేషన్స్ అయితే మీకు వెంటనే వస్తాయి. సో అర్థమైందా? సో నన్నైతే చావ కొట్టకండి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో లైవ్కి రండి, లైవ్కి రండి అని. సో కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల ఎక్కువసేపు ఉంటున్నాను వచ్చి కూడా, లేట్గా అయినా సరే ప్రతిరోజు లైవ్ అయితే పెడతాను, రండి అటెండ్ అవ్వండి. సో లైవ్లో చాలా డిస్కషన్స్ మాట్లాడుకుంటున్నాం. ఓకేనా? Thank you so much అందరికీ, బాయ్ బాయ్.